హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. 4 ఏళ్ల చిన్నారిపై ఓ యూట్యూబర్ చేసిన అశ్లీల కామెంట్లు ప్రతి ఒక్కరికి కోపం తెప్పించాయి. ఈ ఘటన రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు స్పందించేలా చేసింది. ఆ కామెంట్లు చేసిన వాళ్లకు శిక్ష పడేలా చేయాలన్నదే అందరూ ముక్తకంఠంతో చెబుతున్న మాట. అదే సమయంలో తల్లిదండ్రులు కొన్ని జాగ్రత్తలు తీసుకోక తప్పదు. ఎందుకంటే నెలల చిన్నారి బోసి నవ్వులు చిందించిన, స్కూల్లో తొలి అడుగు పెట్టిన ఆ మురిపాలను ఒకంత గర్వంగానో, ఫాలోయర్లను ఆకర్షించాలనో సామాజిక మాధ్యమాల్లో ఉంచుతూ ఉంటారు. కానీ ఈ సరదా పిల్లలకు అపాయంగా మారగలదని మీకు తెలుసా? ఆధునిక సాంకేతిక పుణ్యమాని అరచేతిలోకి కెమెరా వచ్చింది. ఇంకేముంది, పిల్లలకు సంబంధించిన ప్రతి చిన్న జ్ఞాపకాలన్నీ దాచుకోవాలన్న కోరిక, ఫోటో లేదా వీడియో తీసి ఊరుకుంటామా? స్నేహితులు, బంధువులతో పంచుకోవాలనిపిస్తుంది. నిమిషాల్లో అందమైన క్యాప్షన్ జోడించి సోషల్ మీడియాలో పోస్ట్ చేసేస్తాం. చూసిన వాళ్ళంతా క్యూట్, వావ్ అంటుంటే, ఫాలోయర్లు పెరుగుతుంటే తెగ సంబరపడతాం. తీరా చిక్కుల్లో పడ్డాక తల పట్టుకుంటాం. వీటితో చిక్కేముంది అనుకుంటున్నారా? ఒక అమ్మాయి స్నేహితులతో సరదాగా బయటికి వెళ్ళింది. అక్కడ ఫోటో ఉచితమని ఉంటే సరదాగా ప్రయత్నించింది. కొరియర్ చేస్తామంటే చిరునామా ఇవ్వడంతో పాటు చదవకుండానే వాళ్ళు అడిగిన చోట సంతకము చేసింది. వాళ్ళు చెప్పినట్టుగా ఫోటో కాపీలు వచ్చాయి. దాంతోపాటు ప్రపంచంలో ఎన్నో యాడ్లకు ఆమె ముఖ చిత్రమైంది. అదేమని అడిగితే ఆమె ఒప్పుకున్నట్లుగా చేసిన సంతకాన్ని చూపించారు. దీనికి సోషల్ మీడియాలో పంచుకోవడానికి సంబంధం ఏంటని అడగొచ్చు. అకౌంట్ రూపొందించుకునేటప్పుడు అడిగే ప్రతిదానికి పర్మిషన్లు ఇచ్చుకుంటూ వెళ్తాం. ఇలా మీరు పోస్ట్ చేసిన ఫోటో హక్కుని ఇచ్చేస్తాం. అంటే ఆ ప్లాట్ఫామ్ నుంచి ఏ సంస్థ అయినా దాన్ని కొనుక్కుని ఉపయోగించుకోవచ్చు. ఉత్పత్తికి మార్కెటింగ్ చేసేలా వీధుల్లో అడుక్కుంటున్నట్లుగా ఎలాగైనా మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. అంటే ఒక్కసారి నెట్టింట్లోకి చేరాక ఆ ఫోటోపై ఇక మనకు పట్టు పోయినట్లే అని గమనించండి. అలా మార్చిన తన ఫోటోని చూసుకుంటే భవిష్యత్తులో ఆ చిన్నారి ఏమనిపిస్తుంది? బాధపడదు. సోషల్ మీడియా కారణంగా కిడ్నాప్కి గురవుతున్న కేసులు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నాయి. ఆశ్చర్యంగా ఉన్న ఇది వాస్తవం. షాపింగ్, స్కూల్, పోటీలు, పిల్లలకు సంబంధించి ప్రతి చిన్న విషయాన్ని పంచుకొని మురిసిపోతుంటాం. కానీ దాని మాటున వాళ్ళ పేరు, స్కూలు, ఆసక్తులు, తరచు వెళ్లే ప్రదేశాలు వగైరా అన్నీ పంచుకుంటున్నాం. తెరమాటున దాగి ఆ సమాచారం ఆధారంగా పిల్లలను కిడ్నాప్ చేయడం, బెదిరించడం వంటివి జరుగుతున్నాయి. ఓ టీనేజీ అమ్మాయి ఇంటికి రాగానే ఆత్మహత్య చేసుకుంది. ఇంట్లో గొడవలేమీ లేవు, ప్రేమ వ్యవహారము కాదు. అయినా ఆమె ఎందుకు ఈ నిర్ణయం తీసుకుందో ఎవరికీ అర్థం కాలేదు. విచారిస్తే ఓ అశ్లీల వెబ్సైట్లో ఆమె ఫోటో కనిపించింది. తను అలా దిగలేదు, స్నేహితులు పెట్టలేదు. ఆరా తీయగా కూతురి ఫోటోలను మురిపంగా పోస్ట్ చేసుకునేదా తల్లి. సాంకేతికతతో దాన్ని అలా మార్పు చేసి అమ్ముకున్నాడో ప్రబుద్ధుడు. ఆ అమ్మాయి నిజంగా అలాంటిది అనుకుని స్నేహితులు దూరం పెట్టారు. ఆ అవమానం భరించలేక, తట్టుకోలేక ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. తల్లి సరదాగా చేసిన చర్య దీనికి దారితీసింది. దీన్నే డిజిటల్ కిడ్నాపింగ్ అంటారు. ఏఐతో చిన్నపిల్లలు పెద్దయ్యాక ఎలా ఉంటారో మార్చి వాటిని అమ్ముకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు.
తల్లి కాబోతున్నామని ఆనందంగా చెప్పే తారలు పుట్టాక పిల్లల ముఖాలను మాత్రం వెల్లడించరు. ఎందుకలా అని చాలాసార్లు ఆశ్చర్యపోతుంటాం కదా. సినిమా ఆడకపోయినా, ఆటలో ఓడినా ఏమాత్రం సంబంధం లేని పిల్లలకి ఆన్లైన్లో విమర్శలు, బలాత్కార బెదిరింపులు తప్పట్లేదు. ఇంకా అనవసర పోలికలు, వద్దన్నా వచ్చిపడే స్టార్డమ్ వాళ్ళని ఆందోళనలోకి నెట్టేస్తున్నారు. ఇక ఫోటో మార్పింగ్లు, డీఫేక్ల సంగతి చెప్పనవసరం లేదు. షేరేటింగ్ పేరుతో తయారు చేసే బుజ్జి స్టార్లకు ఈ పరిస్థితి తప్పదు. అటు చిన్న ఇటు పెద్ద కాని స్థితికి చేరుకున్నాక వాళ్ళ రూపురేఖల మీద వచ్చే కామెంట్లు ఆత్మన్యూన్యతకు దారితీస్తాయి. కాస్త పెద్దయ్యాక గుర్తింపు తగ్గితే తట్టుకోలేని స్థితికి చేరతారు. ఈ పరిస్థితి మీ పిల్లలకు రాకముందే మేల్కొనండి. ఫోటోలు, రీల్స్ పేరుతో వాళ్ళ సమాచారాన్ని పంచుకుని లేని ప్రమాదాన్ని కొని తెస్తున్నారేమో ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. BVR TV official అనే నా youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మరిన్ని మంచి మంచి వీడియోలు మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you so much.